అందరికీ నమస్కారం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Swapna. Welcome to Sugandha nature. Shravana Masam ఆఖరి శనివారం నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను, స్వామి అమ్మవారిని ఎలా అలంకరించానన్నది ఆ విశేషాలన్నీ కూడా మీతో పంచుకోవడం కోసం ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. ముందు రోజు పూర్ణ మార్కెట్కి వెళ్తే ఎప్పుడూ దొరకనన్ని రాజమండ్రి సంపంగా అలానే ఆకు సంపంగా కూడా కనిపించాయి. చాలా ఆనందం వేసింది. నా చిన్నప్పుడు ఎప్పుడో ఈ ఆకు సంపంగని తరచూ కొనుక్కుని పెట్టుకుంటూ ఉండేదాన్ని. అమ్మవారికి ఆకు సంపంగ మల్లెపూలమాల, స్వామివారికి సింహాచలం సంపంగ తులసిమాల, ఈ రకంగా అనుకుని చక్కగా మాలలల్లి టిష్యూ పేపర్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇలా ముందుగా అనుకోబట్టి పూజ సమయానికి చక్కగా దేవాలయంలో ఉన్నట్టుగానే ఇంట్లో చక్కటి సువాసనతో పాటు ఎంతో అందంగా పూజారూము సిద్ధమైపోతుంది పూజకు. ఈ మాలలు చూడగానే మధుర మీనాక్షి ఆలయం గుర్తొస్తుందండి. ఎదురుగా అమ్మవారికి ఈ పచ్చ సంపంగిలు, ఈ సింహాచలం సంపంగిలు వేణిల్లాగా చుట్టి ఇలా అమ్ముతూ ఉంటారు. నాకు వెంటనే అమ్మవారి గుడి అమ్మ అలా దర్శనమిస్తుంది. స్వామివారికి తులసిమాలతో పాటు తులసి అగరబత్తిని ఈ పూజలో వాడాలనుకున్నాను. అలాగే ఈ చిన్న కలశాన్ని ఈరోజు kalasam ఏర్పాటు చేసి పూజ చేసుకోవాలనుకున్నాను. ఈ కలశాలు మీరు చూశారు కదా, అమ్మవారి పాదాలు కొన్నప్పుడు 3 కలశాలు తెప్పించాను. ఆ వీడియో క్లిప్ కూడా మీకోసం పెడతాను చూడండి. ఈ 3 కూడా నా దగ్గరున్న ముగ్గురు అమ్మలకు కూడా నవరాత్రుల్లో ప్రత్యేక పూజలప్పుడు ఇలా కలశాన్ని ఏర్పాటు చేసి అమ్మవారికి పూజ చేసుకుందామన్న ఉద్దేశంతో తీసుకున్నాను. నా దగ్గర శ్రీఫలాలు కూడా 3 ఉన్నాయన్నమాట. కొబ్బరికాయలాగా పెడదామని ఆలోచన వచ్చింది. మరి ఆ చిన్న కలశానికి కొబ్బరికాయలు దొరకడం కష్టం కదా, అందుకు ఈ శ్రీఫలం కరెక్ట్గా సరిపోయిందనిపించింది. అలాగే చిన్న చిన్న మామిడాకులు కూడా దొరికాయి. బియ్యాన్ని కూడా ఈ గిన్నెలో పోసి ఆ కలశాన్ని ఇందులో పెట్టి స్థాపన చేద్దామని అనిపించింది. ఈ చిట్టి చిట్టి పూలు ఆ కలశానికి గంధంతో చక్కగా అతికించాను. ముందు వీడియోలో చూశారు కదా, కృష్ణయ్యకు పొగడు పూలని, అమ్మవారికి ఈ నూరు వరాలని కూడా గంధంతో ఎలా అతికించానో ఆ విధంగా అతికించేటప్పటికీ చక్కగా ఒక మినియేచర్ kalasam అయితే నా పూజకి సిద్ధమైపోయింది.
ॐ ప్రకృత్యై నమః.
చూడడానికి ఈ kalasam చాలా ముద్దుగా అనిపించిందండి.
ॐ వికృత్యై నమః.
అంటే నేను అనుకున్న ప్రకారంగా కరెక్ట్గా సరిపోయింది.
ॐ విద్యాయై నమః.
చిన్న చిన్న విగ్రహాలకి నిత్యం కూడా ఇంట్లో kalasam పెట్టుకోవడానికి కూడా మీరు బియ్యం పోసి కూడా పెట్టుకోవచ్చు.
ॐ సర్వభూతహితప్రదాయై నమః. ॐ శ్రద్ధాయై నమః. ॐ విభూత్యై నమః.
దీనిపైన చిన్న అమ్మవారి విగ్రహాన్ని కూడా కంటిన్యూగా పెట్టుకోవచ్చు.
ॐ సురభ్యై నమః.
అన్నపూర్ణదేవిని పెట్టుకోవచ్చు పూర్ణ కుంభంలాగా.
ॐ పరమాత్మికాయై నమః.
అంటే ఎన్ని రకాలుగైనా వాడచ్చు.
ॐ వాచ్యై నమః.
చూడండి, పువ్వులు పెట్టంగానే ఎంత నిండుదనం ఉందో.
ॐ పద్మాలయాయై
పూజ రూమ్ చిన్నదైనా పెద్దదైనా ఎక్కడైనా సరే అండి, అందాన్ని ఇచ్చేవి ఈ చిన్న చిన్న వస్తువులే. నాకు నచ్చినట్లే మీకు కూడా నచ్చుతుందని చెప్పేసి నేను ఇంత వివరంగా మీకు చూపిస్తున్నాను. ఎప్పుడూ కలశాన్ని పెద్దగానే ఏర్పాటు చేసుకోవడం అలవాటు కదా, ఒకేసారి ఇంత చిన్నగా పెడితే చాలా కొత్తగాను సరదాగాను కూడా అనిపించింది. ఒక్కసారి కలశాన్ని తయారు చేయంగానే చాలా మనసుకి ఆనందంగా అనిపించిందండి. చిన్న చిన్న విగ్రహాలకి ఇలా కలస పెట్టుకుని మనం అర్చన చేసుకున్నా పూజ చేసుకున్నా కూడా చూడ్డానికి చాలా బాగుంటుంది, మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే నిత్యం ఎప్పుడు కూడా kalasam ఉండాలనుకున్నప్పుడు ఇలా మినియేచర్ kalasam పెట్టుకుంటే, ఇలా శ్రీఫలాన్ని పెట్టుకుంటే మంగళకరం అని కూడా చెప్తూ ఉంటారు కదా. మామిడాకు కూడా ఎక్కువ రోజులు తాజాగా ఉంటుంది నీళ్ళల్లో వేస్తే. అలాగే మన పూజా మందిరంలో ఎప్పుడూ కూడా పచ్చతోరణంలాగా అలా కంటికి పచ్చగా కనిపిస్తూ ఉంటే మనకు చూడ్డానికి మనసుకు కూడా ప్రశాంతంగా ఆనందంగా కూడా కనిపిస్తుందని ఇలా ఏర్పాటు చేసుకున్నాను. మీ మహాలక్ష్మి Vishnu స్వరూపాలు చూడడానికి నూతన వధువరులాగా, Ammavaru బుట్టబొమ్మలాగా, స్వామివారు నూతన వరుడులాగా ఆ దీపకాంతుల్లో ఈ అలంకారంలో చూడముచ్చటగా రెండు కళ్ళు చాలవేమో అన్నంతగా నా పూజా గది మొత్తం కూడా ఆ కళ సంతరించుకుంది. కాసేపు అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. నేను ఎక్కువ సమయం గడిపేది ఈ పూజా మందిరంలోనే. అందుకోసం నాకు నచ్చినట్లుగా, నా అభిరుచికి తగ్గట్టుగా నాకు నచ్చిన పూలను సేకరించి ఇలా స్వామివారిని అమ్మవారిని కూడా అర్చిస్తూ పూజిస్తూ ఉంటాను. ఆయన ముఖం ఎప్పుడూ కూడా చిరునవ్వుతో నవ్వుతూ ఉన్నట్లుగానే కనిపిస్తుందండి. చాలామంది అడుగుతున్నారు ఈ విగ్రహాలను ఎక్కడ కొనుక్కున్నారు అని. బెంగళూరులో చిక్పేటలోని మా కజిన్ అరుణ నా కోసం పంపించారండి అక్కడి నుంచి. నేను ఇక్కడ వీడియో కాల్ చేసి విగ్రహాలు ఎలా ఉన్నాయి, ఫేస్ కానీ అన్నీ కూడా ఎలా ఉన్నాయని పూర్తిగా చెక్ చేసుకున్న తర్వాత వాళ్ళు కొని నాకు పంపించారు. సుమారుగా 5 సంవత్సరాలు అయిపోయిందండి. కానీ మీ అందరికీ కూడా నచ్చుతున్నాయి, నాకు అదే సంతోషం అనిపిస్తుంది. అందుకనే ఇంత క్లియర్గా స్పష్టంగా కూడా మీ అందరికీ చూపిస్తున్నాను. ఈ విగ్రహాలని ఉత్సవ విగ్రహాల్లాగా ప్రత్యేక పూజలప్పుడు మాత్రమే తీసి ఉపయోగిస్తూ ఉంటాను. తర్వాత అలంకారానికై స్వామి అమ్మవారిని మళ్ళీ యథాస్థానంలో పెట్టేసుకుంటూ ఉంటాను. ఎప్పుడు కూడా చిన్న చిన్న విగ్రహాలకి ఎక్కువగా పూజ చేస్తూ ఉంటాను. అలాగే ఈ శంకుచక్ర దీపాల కాంతిలో Ammavaru స్వామివారు కూడా కళకళలాడుతూ ఎంతో చక్కగా నవ్వుతున్నట్లుగా కనిపించారు.
వ్యూవర్స్ అందరికీ స్వామి అమ్మవార్ల కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ మీకు ఉండాలని, వీడియోని చివరి వరకు కూడా Lakshmi అష్టోత్తరంతో ఆస్వాదిస్తూ చూస్తూ ఆనందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో త్వరలోనే మీ ముందుకు వచ్చేస్తాను. మీ స్వప్న.
ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం ఉదరాంగాయై నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్యకర్త్యై నమః. ఓం సిద్ధయే నమః. ఓం స్తైన్యసౌమ్యాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం నృపవేస్మగతానందాయై నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయై నమః. ఓం శుభాయై నమః. ఓం హిరణ్యప్రాకారాయై నమః. ఓం సముద్రతనయాయై నమః. ఓం జయాయై నమః. ఓం మంగళాదేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం ప్రసన్నాక్ష్యై నమః. ఓం నారాయణసమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహంకాళ్యై నమః. ఓం బ్రహ్మవిష్ణుశివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞానసంపన్నాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమో నమః.